So hey yo, what's up my people, welcome back to my YouTube channel. మాకందరికీ వైఎస్ఆర్ డ్యామ్ గురించి తెలిసిందే. సో ఈరోజు మన పలమనేరు దగ్గరలోనే ఇంకొక డ్యామ్ని చూపించబోతున్నాను ఈ వీడియోలో. సో ఆ వీడియోని, I mean ఆ డ్యామ్ని మిస్ చేయకూడదు అంటే వీడియోని ఫుల్గా చూడండి. సో బేసిక్లీ నేను ఈరోజు వైఎస్ఆర్ డ్యామ్కి వెళ్దాము, ఎలా వస్తుందో నీళ్ళు, ఎందుకంటే వర్షాలు కూడా తగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు నీళ్ళు ఫ్లో, వాటర్ ఫ్లో అంతా ఎలాగుంటుంది, ఇంకా జనాలు కూడా ఎక్కువగా ఉంటారనుకుని వచ్చాను. బట్ ఇక్కడ వచ్చి చూస్తే వాటర్ ఫ్లో మనకి స్టార్టింగ్లో వర్షాలు అంతగా లేనప్పుడు ఎట్లా జనాలు వస్తున్నారో అట్లా ఫ్లో ఉన్నింది. కానీ ఇక్కడ చూస్తే ఎవ్వరు లేరు అసలు జనాలే. ఒకసారి మీరు ఒక రా ఫుటేజ్లో చూడండి ఎలా ఉందో ఇప్పుడు వైఎస్ఆర్ డ్యామ్ అనేసి. సో చూస్తున్నారుగా ప్రజెంట్ వైఎస్ఆర్ డ్యామ్లో ఈ విధంగా వెళ్తుంది వాటర్ ఫ్లో. I mean ఇదే వాటర్ ఫ్లోలో స్టార్టింగ్లో అంతా చాలా మంది జనాలు వచ్చి ఆడుకునే వాళ్ళు. అండ్ ఈ వాటర్ ఫ్లోలో అయితే పెద్దగా ఏం ఇబ్బంది కూడా ఉండదు, ఏం డేంజరస్ కూడా కాదు. బట్ నేను ఇక్కడ వచ్చి చూస్తే ఎవ్వరు లేరు ఇక్కడ. ఆ చేపలు పట్టే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చేపలు పట్టుకుంటున్నారు కానీ ఎవ్వరు లేరు. మన ముందు వీడియోస్లో కూడా చూసుకున్నామంటే ఇదే ఫ్లోలో ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. మళ్ళీ మధ్యలో వర్షాలన్నీ ఎక్కువ అయ్యాక అప్పుడు కూడా చాలా మంది వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఎవరు రావడం లేదు. నాకైతే సరిగ్గా తెలియదు, మేబీ ఇక్కడ ఇప్పుడు అలౌ చేయడం లేదో ఏమో తెలియదు. సో ఇంకా ఎలాగో వచ్చేసాము, ఇంకా పైన ఒక షాట్ తీసుకుని వెళ్ళిపోదామని పైన వస్తే ఇక్కడ చూస్తే ఇది చూడండి, మొత్తం ఫెన్సింగ్ వేసేసారు. ఇది చూసి అనుకున్నా మేబీ ఇక్కడ ఇప్పుడు రాకూడదని బ్లాక్ చేయడానికి ఇలా వేశారేమో అనుకున్నా. నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు ఇక్కడ ఇప్పుడు వైఎస్ఆర్ డ్యామ్కి వెళ్ళొచ్చో లేదో అనేసి. బట్ ఇక్కడైతే చూడొచ్చు, ఫెన్సింగ్ పక్క నుంచి అయితే దారి అయితే ఉంది. బట్ ఎంత ఫెన్సింగ్ వేశారు కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళలేదు లోపల, ఇంకా పైనుంచి చూసుకొని వచ్చేసాను.
మేబీ ఇక్కడ ఇప్పుడు రావడం రెస్ట్రిక్ట్ చేశారేమో అని నేను అనుకుంటున్నా, నాకైతే తెలియదు. బట్ ఎవరు రావడం కూడా లేదు ఎక్కువగా. సో వాటర్ ఫ్లో అయితే చాలా బాగానే ఉంది. సో ఇది చూసిన తర్వాత ఇంకొకటి, నేను ఇలాగే వాటర్ ఫాల్సెస్ కోసమే నేను వెతుకుతూ ఉండగా నాకు ఇంకో ప్లేస్ గురించి తెలిసింది. అది వచ్చి అది కూడా ఒక డ్యామే. అండ్ శాటిలైట్ వ్యూలో చూస్తే మంచిగా డ్యామే కనిపిస్తుంది. ఇంకెలాగో చూడలేదు కదా, ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్తున్నాము. అండ్ ఈ డ్యామ్ పేరు వచ్చి కోగిలేరు డ్యామ్. అండ్ ఇది కూడా మనకి గూగుల్ మ్యాప్స్లో వేస్తే కోగిలేరు డ్యామ్ తెలుస్తుంది. అండ్ కోగిలేరు నుంచి ఇది మట్టి రోడ్డు నుంచి వెళ్తే ఉంటుంది. సో ఇక్కడ వచ్చి చూసేసరికి మేమైతే షాక్ అయినాము. చాలా పెద్ద డ్యామే, కాకపోతే ఎవరు వచ్చి ఆడుకునే అట్లా ఏం లేదు. ఒకసారి రా ఫుటేజ్లో చూడండి. సో ఈ డ్యామ్ చూస్తున్నారుగా, ఇది చూడడానికైతే చాలా బాగానే ఉంది. కానీ ఇక్కడ వచ్చి మన వైఎస్ఆర్ డ్యాంలో దిగి ఆడుకున్నట్లుగా ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ దిగే కూడా మనకి దారి ఉండదు. అండ్ ఇది పైనుంచి చూసుకునేది కాబట్టి ఇంకా ఎవరు ఇక్కడ రారు. అండ్ అంతగా ఎవరికి తెలియదు కూడా ఈ డ్యామ్ గురించి. మేము వెళ్ళినప్పుడు కూడా అసలు ఎవరు లేరు. బట్ అక్కడే ఉండి కొద్దిసేపు చూసుకున్నాము. ఇంకా మీరు ఎక్కడి నుంచి ఇక్కడ వెళ్తారు, ఇంకా వెళ్ళరు కాబట్టి వీడియోలోనే చూసుకోండి మీరు కూడా. సో ఈ వీడియోకి అయితే ఇంతే, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మన బంగారుపాళ్యం దగ్గర ఒక వాటర్ ఫాల్స్ని వెళ్ళాను. అండ్ ఆ వీడియో కూడా తొందరలో వస్తుంది. అది చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.
Stay safe and peace.